కర్నూలు జిల్లా పెద్దకడబూరు గ్రామానికి చెందిన సొసైటీ అధ్యక్షులు, వైసీపీ సీనియర్ నేత బాపురాం హనుమంతరెడ్డి మంగళవారం ఆయన స్వగృహంలో టీడీపీ ఇన్ఛార్జ్ tikkareddy సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. హనుమంతరెడ్డితో పాటు ఆయన తనయుడు వీరసేనారెడ్డి, మనవడు ఇంద్రసేనారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి tikkareddy సమక్షంలో టీడీపీలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నమ్ముకున్న వారే మోసం చేశారని అన్నారు. మరికొద్ది రోజుల్లో మనకే టికెట్ ఖరారవుతుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఈయన తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి తెలుగుదేశంలో ఉన్నారు. ఆయన కొత్తగా తెలుగుదేశం చేర్చుకోవాల్సినటువంటి ఇదేం కాదు. మేము పిల్లలు ఉన్నప్పుడు ఆయన తెలుగుదేశంలో లీడర్. ఈరోజు మళ్ళీ మాకు తోడుగా వస్తున్నందుకు ఆయన, ఆయన కుమారుడు, ఆయన మనవడు ఇంద్రసేనారెడ్డి మళ్ళీ మా కుటుంబ సభ్యులు వెళ్తున్నందుకు ఎంతో ఇదిగా ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఈ పెదకడూరు మండలంలో దాదాపు mantralayam మండలం ఈక్వల్గా వెనకబడింది. 8,000 ఓట్లు వెనకబడి ఉంది గత ఎన్నికల్లో కూడా. వాటిని పూడ్చుకునేదానికే కొత్త లీడర్షిప్ అవసరమైంది మాకు. అందుకోసం మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూర్వవైభవం తెచ్చుకునేదానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనేది మా ఉద్దేశం. అందరూ కూడా దీన్ని సహకరించారు.
tikkareddy గారి నాయకత్వం, tikkareddy గారి నాయకత్వం, tikkareddy గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం.